కాంగ్రెస్ సర్కారు వచ్చాక ప్రజలకు స్వేచ్ఛ వచ్చిందన్నారు చెన్నూరు MLA Vivek Venkataswamy. రాష్ట్రాన్ని కేసీఆర్ అప్పుల కుప్పగా చేశారని, సీఎం రేవంత్ వాటిని తీర్చడానికి కష్టపడుతున్నారని తెలిపారు. మంచిర్యాల జిల్లా కోటపల్లి మండల కేంద్రంలో అరవై తొమ్మిది మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి చెక్కులను పంపిణీ చేశారు వివేక్ వెంకటస్వామి. కాళేశ్వరం ప్రాజెక్టు బ్యాక్ వాటర్తో రైతులు తీవ్రంగా నష్టపోతున్నారని గతంలో ఉద్యమం చేశామన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సమస్యను పరిష్కరించాలని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి వినతిపత్రం ఇచ్చామన్నారు వివేక్ వెంకటస్వామి.
మన చెన్నూరు నియోజకవర్గంలో ఈ బ్యాక్ వాటర్స్ రావడం వలన రైతులందరూ కూడా నష్టపోతున్నారు. నేను అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చాలా ఉద్యమాలు చేసినాం. ఈ బ్యాక్ వాటర్స్ వలన మన రైతులకు నష్టపరిహారం ఇప్పించాలి, వీళ్ళకి ఒక ఇక్కడ కారుకట్టు కట్టి ఈ రైతులకు ఆదుకోవాలని చెప్పి నేను అప్పుడు కూడా ఉద్యమం చేయడం జరిగింది. ఇప్పుడు ప్రభుత్వంలో వచ్చిన తర్వాత మొన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఇదే చెప్పినాము, మీరు ఈ తొందరగా ఈ రెండు వందల యాభై కోట్ల రూపాయలు ఏదైతే ఈ కార్యకట్టు కట్టడానికి ప్రపోజల్ ఉన్నదో తొందరగా మీరు క్లియర్ చేసి ఈ కార్యాచరణ తీసుకోవాలని చెప్పి వారికి కోరడం జరిగింది. ఈ ప్రాంత ప్రజలకు నిజంగానే ఈ మంచినీటి కరువు ఉంటుందని చెప్పి సుమారు వంద బోర్వెల్లు మనం చెన్నూరు నియోజకవర్గంలో ఈ సమ్మర్లో వేయించడం జరిగింది. అన్ని చోట్ల కూడా అన్ని గ్రామాలలో వేయించడం కష్టం ఒకటేసారి, ఎందుకంటే రెండు మూడు మెషిన్లే ఉంటాయి. బడ్జెట్ కూడా శాంక్షన్ చేయించుకోవడం జరిగింది. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్లో మన అందరు ఎమ్మెల్యేస్కి నిధులు ఇచ్చి మీరు మంచినీటి కరువు ఉన్నదని చెప్పి వారు వారి ఆదేశాల ప్రకారంగా మన దగ్గర చెన్నూరులో సుమారు వంద బోర్వెల్లు వేయించడం జరిగింది. బీద ప్రజలు ఎవరికైతే ఇల్లు లేవో అవే లిస్టు ఫస్ట్ ప్రిపేర్ చేయండి. దాని తర్వాత నెక్స్ట్ స్టేజ్ ఎవరికి ఉన్నదో అందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లులు ఏదైతే ఇంతకుముందు కాంగ్రెస్ హయాంలో మన అందరికీ ఇచ్చిందో ఇప్పుడు కూడా అందరికీ ఇచ్చే కార్యక్రమం ఉంది. మీరందరూ కూడా తొందరపడి మాకే మొదలు వస్తే తర్వాత రాదని అనుకోకండి. ఎందుకంటే మీ అందరికీ ఇప్పించే బాధ్యత నేను మీ ఎమ్మెల్యేగా ఉన్నా నా పైన ఉంది. డెఫినెట్లీ మీ అందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లులు ఇప్పించే కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ.